ఓం నమో మహానారాయణాయ నమః. ఓం నమో హరి ఓం అశ్వత్థాలుకాభ్యో నమః. లక్ష్మీపతే కౌరకోవరసుమోని స్వామి భరతపౌత రామచంద్రః నమో మహాదేవాయ నమః. ఓం నమో ఓం లక్ష్మీపతయే నమః. ఓం నమో ఓం ఓం నమో కల్పాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిర్బాహవే సహస్రాన్నే పురుషాయ యశాస్పదే సహస్రకోటి యుగధాని సహస్రకోటి యుగధాని ఓం నమః ఇతి నమో నమః వాల్మీకి మహర్షి నమో ఇతి హరి ఓం నమో వాల్మీకి నమః. సగమ సుగోత్రోస్యాం హిరణ్యగోత్రోస్యాం నారాయణ బసపనామదేశ్యాం జయరాం నామదేశ్యాం రేణుకానామదేశ్యాం ఈశ్వరనామదేశ్యాం హర్షితానామదేశ్యాం ఈశన్సానామదేశ్యాం ఈశన్సానామదేశ్యాం శ్రీనివాసునామదేశ్యాం ఉమానామదేశ్యాం మహేంద్రనామదేశ్యాం నారాయణస్వామినామదేశ్యాం మదన్నామదేశ్యాం విద్యానామదేశ్యాం సాకుటుంబావనామదేశ్యాం పూజాంతకస్య నమో నమః నారాయణాయ. ఓం నమ ఇతి హరి ఓం. ఓం అద్భుతవే నమః. ఓం అనుకృతాయ నమః. ఓం ఆత్మకాయ నమః. ఓం భవదాయ నమః. ఓం భావక్తాయ నమః. ఓం వర్ణికే నమః. ఓం శ్రీకాక్ష నమః. ఓం శ్లోకాయ నమః. ఓం కళ్యాణ నమః. ఓం నమః. ఓం సావిత్రాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీలోతమాయ నమః. ఓం ఈతమాయ నమః. ఓం సత్యమంతాయ నమః. ఓం అపూర్ణాయ నమః. ఓం విజ్ఞాన నమః. ఓం వెంకటపతే నమః. ఓం వాహనాయ నమః. ఓం విఘ్నేశాయ నమః. ఓం విఘ్నాత్మాయ నమః. ఓం విఘ్నప్రియాయ నమః. ఓం విఘ్నోత్తాయ నమః. ఓం వైద్యాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం లక్ష్మీకృష్ణాయ నమః. ఓం అనుకృతాయ నమః. ఓం ఆత్మకాయ నమః. ఓం ఉదయకాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం భావనాయ నమః. ఓం పూర్వాక్తి నమః. ఓం లక్షణాయ నమః. ఓం వరదాయ నమః. ఓం సంతుష్టాయ నమః. ఓం పరముఖ్యాయ నమః. ఓం అభయాంతకాయ నమః. ఓం ఆత్మకాయ నమః. ఓం మహా వాల్మీకి దేవతాభ్యో నమః. ఓం ధ్యానమావాహనాది శివపూజాం సమర్పయామి. నమో నమః. వాల్మీకి దేవతాభ్యో నమః. ఓం నమో ఇతి హరి ఓం. పరమం పదగో పశ్యంతి సూర్యః విష్ణోర్యదు పరమం పదం. నమో భగవతే మహాదేవాయ నమః. ఓం నమ ఇతి. ద్వారాంగురాదర్య సర్వభూతానాం ఆమి ఓమప్పయస్య నమో భగవతే నారాయణాయ నమః. ఓం నమ ఇతి. హరి ఓం. ఓం సహస్రాంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధాని నమః. ఓం సహస్రకోటి యుగధాని ఓం నమ ఇతి.
అన్న, కొంచెం మసాలా అన్న.
ఓం జై వాల్మీకి మహర్షికి! జై! వాల్మీకి మహర్షికి! జై! వాల్మీకి మహర్షికి! ఓం నమో భగవతే మహాదేవాయ నమః. ఓం నమో హరి ఓం. చిరంజీవ వర్ధంతో శతమానం భవంతి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతితిష్ఠతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభకం శత సంవత్సర దీర్ఘమాయుః. ఓం నమ ఇతి. శ్రీమన్మహా వాల్మీకి దేవతా ప్రసాద్ మహాంతో నగుణంతో మహాంతో మహాంతో.
ఇంకో దండేమో.
అన్నకు.
కాదు, 15 అడుగులు విగ్రహం చేపించినాను ఇప్పుడు. వాల్మీకిలే. చేపించిన. వస్తారు. మూడేళ్ళు పైన. చూసాం, మూడు ఇంటికాడికి. చూసాం, చూసాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ములకలపెంట గ్రామంలో మహానుభావుడు వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టాపనకి గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న అందరూ కూడా కలిసిమెలిసి ఈరోజు మన పెద్దలు స్వామి పూజ్యులు వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ఇక్కడికి పిలిచినందుకు ఈ ములకలపెంట గ్రామ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను చూడంగాన దాదాపుగా కర్నూలు జిల్లాలో కానీ ఇతర వేరే నియోజకవర్గాల్లో కూడా వాల్మీకి విగ్రహం పెడతానంటే ఏ గ్రామంలోనో పెట్టండి, నేను వాళ్ళకి వాల్మీకి విగ్రహం ఇస్తానని చెప్పే విధంగా దాదాపుగా కర్నూలు జిల్లాలోన చాలా దగ్గర కూడా మహానుభావుడు వాల్మీకి మహర్షి విగ్రహాలు ఇప్పించడం జరిగింది. ఎక్కడ కూడా మన కులంలో చైతన్యం వచ్చి ప్రతి ఒక్కరు కూడా అందరితో పాటు అన్ని కులాలు అన్ని మతస్థులతో పాటు మేము కూడా సమానంగా ఉండాలా, మేము కూడా ముందుకు రావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ గ్రామాల్లో వాల్మీకి విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం, అదేవిధంగా ఐకమత్యం చాటడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ముందు కూడా ఈ గుంతకల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు, ఈ ములకలపెంట గ్రామానికి వచ్చినప్పుడు పెద్దల కోరిక మేరకు ఈ విగ్రహానికి మీరు సహకారం చేయాలంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి అనుకున్నాను. ఆ విధంగా కూడా చేయడం జరిగింది. కానీ ఆ రోజు నేను ఇచ్చేటప్పుడు ఇంత అద్భుతంగా ఉంటుందో లేదో అనుకోలే. వాస్తవంగా అంటే వాల్మీకి మహర్షి ఆ రోజుల్లో ఎలా ఉన్నాడో అలాగనే ఆ విగ్రహం చెక్కడం కానీ బ్రహ్మాండమైన ఉంది.
జై వాల్మీకి! జై వాల్మీకి! జై వాల్మీకి!
ఏ మాత్రము ఇంత కూడా ఆయన మీసాలు కానీ, ఆయన ముక్కు కానీ, ఆయన ఉన్న చరస్మి, ఆ అందం కానీ చూస్తుంటే, ఫోటోలో చూస్తున్నాం, ఎన్నో విగ్రహాలు చెక్కించడం చూశాను కానీ ఇలాంటి విగ్రహం నేను ఎక్కడ చూడలేదని చెప్పి ఈ సందర్భంగా నేను చాలా అద్భుతంగా ఉంది. నేను కర్నూలు జిల్లాలో చాలా దగ్గర కూడా విగ్రహ ప్రతిష్టాపనకు పోవడం జరిగింది. ఇంత అద్భుతంగా మన ములకలపెంట గ్రామంలో అందరూ ఐకమత్యంతో చేశారంటే ఈ కులంలో అదృష్టంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా ఈ వాల్మీకిలో పుట్టినందుకు కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా.
హలో.
మీరందరూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలా.
హలో.
ఎంతోమంది చెప్తుంటారు, కానీ
వస్తాను
చరిత్ర కలిగిన కులం ఏదైనా ఉందంటే ఒక వాల్మీకి బోయ కులమే. చరిత్ర
వచ్చినారా భయ్?
మా వాల్మీకి మహర్షికి ఎంతో మందికి, కొంతమంది మేధావులకి 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 500 సంవత్సరాలు ఉంటాయేమో కానీ మన వాల్మీకి మహర్షికి యుగాలు యుగాలు, వేల సంవత్సరాలు. అలాంటి జన్మం ఇచ్చిన వాల్మీకి మహర్షి అలాంటి వంశంలో పుట్టినందుకు కూడా మనందరం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు వాల్మీకి మహర్షి ప్రపంచంలోనే రామాయణం రచించి ఆ రామాయణంలో అన్నదమ్ములు ఎలా ఉండాలా, రాజ్యం ఎలా వేలాలా అనే విధంగా ఆయన రామాయణంలో ఎంత బ్రహ్మాండంగా రచించాడంటే, ఆ రోజు మహానుభావుడు వాల్మీకి మహర్షి ఆ చరిత్ర ఈరోజు మనకు అందరు కూడా వాల్మీకికి ఇంత పెద్దపీట వేశాడంటే ఆయన ఆశీర్వాదమే, ఆయన దీవెనలే. అదేవిధంగా మనకి చరిత్ర ఉంది ఈ కులానికి యుగాలు. వాల్మీకి మహర్షి మనము రాముడు సీతమ్మని కూడా ఒక కన్న కూతురులాగా ఆమెకి, ఆమె కష్టాలకి నా కూతురు కష్టం వచ్చింది అనే విధంగా వాల్మీకి మహర్షి కూడా ఆ ఇంటిలో ఉంచుకొని ఆ మహాతల్లికి పురుడు పోసి లవకుశాలకి విద్య నేర్పించిన ఘనత వాల్మీకి మహర్షిది.
దేవాన దేవతలతో కూడా మనం నివాసం ఉంటున్నామంటే ఈ కులానికి చరిత్ర, వాల్మీకి చరిత్ర ఉంది కాబట్టి మనం అలాంటి కులంలో పుట్టినందుకు కూడా మనం అదృష్టంగా భావిస్తున్నాం. మీరు కూడా ఆ మహానుభావుడి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ఇంత పెద్దగా మీరు కూడా ఈ మంటపం కట్టించి ఆయన విగ్రహ ప్రతిష్టాపన ఉంది కాబట్టి ఈరోజుతో పండుగ మాదిరి చేసుకొని రేపు మర్చిపోవద్దండి. ఏమంటారు? రోజు ఒక ఇంట్లో ఒక ఇంతమంది మన మొత్తం అంతా ఈ ములకలపెంట గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మనమే ఒక్కొక్క ఇల్లు రోజు వచ్చి పూజ చేసేదానికి అందరు కలిసి ఒకరు ఎవరైనా పూజారి నియమించి, అదేవిధంగా లేదంటే వాళ్ళు వాళ్ళు ఒక రోజు ఒక పూలారం తీసుకుని వచ్చి పూజ చేసి ఆయనకు ఒక నైవేద్యంగా చక్కెర లేదంటే పప్పులో ఏదో ఒక నైవేద్యం పెట్టి పూజ చేసి ఆయన ఆశీర్వదించాలా, ఆయనకు మంచి చేయాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటున్నా. మీరు కూడా ఎంతోమంది కూడా ఇక్కడ నా బావ బామర్దలు కూడా ఉన్నారు. ఇక్కడ అన్నదమ్ములే అన్ననే కానీ అన్నదమ్ములు తక్కువే కానీ బావ బామర్దలు ఎక్కువ ఉండారు. మొత్తానికి ఈ ములకలపెంట గ్రామంలో నా బామార్దులు సాయం చేసినారు, నా ఎలక్షన్లో మొగోడు లెక్క మీసు మెలేసినారు అనేది స్పష్టంగా చెప్పగలను. ఒకరోజు ముందు వచ్చిన తర్వాత ఈ ములకలపెంటలో ఆ మారి మొత్తం అందరూ కూడా మంచి మెజారిటీ ఇచ్చినారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చెప్పాలంటే నేను నేరుగా మకం మీద అనేవాడిని, ఉన్నింది ఉన్నట్లు మాట్లాడేవాడిని నేను. ఈడ మొత్తానికి మీసం ఉన్న మొగోళ్ళు ఉన్నారు కానీ ములకలపేటలో ఈ కొంగనిపల్లి మీసం లేక మొగోళ్ళు ఉన్నారని చెప్పి అంటే నా బామర్దులు ఎక్కువ ఉన్నారు. ఆడ ఈడ ఉన్నారు, ఈడ మొగోడు మీసం మెలేసినారు కానీ ఆడ మీసం మెలేసలే. ఆడ కానీ పాతకొ చెరువులో కానీ బయటి చెరువులో కానీ మొగోళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ మీసాలు ఎక్కువ మొగోళ్ళు ఎక్కువ ఉన్నారు ఆడ. నేను అంటుంటాను ఎప్పుడో ఎలక్షన్లో మోసే కింద నీళ్ళు తాగే బతుకులు వద్దు, మీసం మెలేసే రాజకీయం చేయండి అని అంటాను. ఎప్పటికైనా కానీ మీసం మెలేసే రాజకీయం చేయాలా, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. ఈరోజు మనం ఇంతమంది ఉన్నాం, ఈ చైతన్యం వచ్చింది.
మనలో కూడా ఏమాత్రం తగ్గము, తగ్గే ప్రసక్తే లేదనే విధంగా ఈరోజు మనం అందరం ఉన్నాం. మన వాళ్ళందరూ కూడా ఇదే కసిగా ఉండాలా, అందరూ కూడా సమానంగా ఉండండి, రంగులు కొద్దు. నాకు తెలంగాణ దాదాపుగా 10-15 సంవత్సరాలు అయింది. ఇంతకు ముందు మనములు వాడుకొని మనమే సాయాలా, మనమే జైలుకి పోవాలా, అలాంటి పరిస్థితి మనకు వచ్చిండేది. పక్క పల్లెలు చూసాం, ఎన్నో పల్లెలు ఫ్యాక్షన్కి ఎంతోమంది బలి పశువులు అయింది మనమే. అలాంటిది ఇప్పుడు దాదాపుగా 10-15 సంవత్సరాలు అయింది, ఎక్కడ కూడా గొడవ లేకున్నట్ల వాళ్ళకి మోచేయి కింద నీళ్లు తాగే బతుకులు మాకు వద్దాయా, మేము మగోండ్లకు మీసు మెలేసి మా బతుకులు మేము బతుకుతామనే విధంగా ఈరోజు వాల్మీకులు చైతన్యం వచ్చిందంటే ఇది అందరికి కూడా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నా. అదృష్టానికో లేదో మన అందరి అదృష్టానికో ఈ నియోజకవర్గానికి నేను మీ అందరూ ఆశీర్వాదం వల్ల నేను ఎమ్మెల్యేగా అయ్యాను కాబట్టి మీ అందరికీ అన్ని కులాలు అన్ని మరి ఎవరైనా కొంతమంది అనుకోవచ్చు, ఏంపా వాళ్ళు ఒకటేనా ఓట్లు వేసింది అనుకోవచ్చు. అది కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే దాదాపుగా 15 సంవత్సరాలు ఆలూరు నియోజకవర్గంలో అన్ని కులాలు అన్ని మతస్థులు ఉన్నారు. అన్ని కులాలకు కూడా బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఉన్నారు. అందరూ కూడా సమానంగా చూసుకుపోయినాను. కొంతమంది ఇంతకుముందు 2009లో నేను ఎన్నికలకు పోతే భయపడేవాళ్ళు, ఈ బోయేడు ఏమో చేస్తాడు, ఏమో ఎన్నో హత్యలు చేపిస్తాడేమో అని చెప్పి ఈ అప్ప నేను 2009లో వస్తే ఈ అప్ప మరో కప్టాల వెంకటప్ప నాయుడు వచ్చినాడప్ప అనేవాళ్ళు. అంటే ఆ భయం కలిగించేవాళ్ళు. కానీ ఈ 15 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత వాస్తవంగా అంటే బోయోడు బాపునోడుగా తయారయ్యి ఆ నియోజకవర్గంలో అన్నారంటే అది మన కులానికే అదృష్టం అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే ఆ భయం పోయి భక్తి వచ్చింది. ఆడ ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు కాలే. అందరూ కూడా సమానంగా ఉండండి, అందరూ బాగుండండి అని చెప్పాను. కానీ ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్లో కూడా నమోదు కాలే. ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా అందరూ సమానమే, అందరూ బాగుండాలా, మీరందరూ కూడా రంకెలకి రామాయణాలకి పోకున్నట్లా చదివించుకునే దానికి మీరందరూ రాండి. ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా కూడా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉన్నా మనం మనం సర్ది పెట్టుకొని ఉండాలి. కానీ గలాట్లు కొట్లాటకి మాత్రం పోవద్దండి. మీరందరూ మీకు దయ వల్ల నేను గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక అదృష్టంగా నేను అందరినీ కూడా ఒక సొంత కుటుంబ సభ్యుల లెక్క చూసుకుంటా మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాల్మీకి విగ్రహానికి ఇంత పెద్ద ఎత్తున ఈ ములకలపేట గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా మంచి కార్యక్రమం జరుపుకున్నారు కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాల్మీకి, జై వాల్మీకి.
ఇప్పుడు గుత్తి చెరువు నిండుతుంది, దాన్ని కూడా కాలువ అన్ని రిపేర్ చేయించిన, అది కూడా మూడు చెరువులు నిండుతాయి. వీటికి నీళ్ళు రావాలంటే అక్కడి నుంచి నీళ్ళు రావాలి. నేను అటు నుంచి నీళ్ళు రావాలంటే ఇక్కడ ఏదైనా ఒక గుర్తు చేసుకునే చెరువు అన్నా ఏదైనా ఉండాలి.
ఒకటి చెరువు ఉందిలే కింద, ఒకటి చెరువు ఉందిలే కింద, మనకే ఒకటి చెరువులేకే పోయేది.
మీకు ఈ గ్రామంలో ఉన్న ఎక్కడెక్కడ చెరువు ఎక్కడ కుంటలు ఉన్నాయని మీకు తెలిసింది కాబట్టి ఓ రోజు ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత పెద్దలు దీనికి అవగాహన ఉన్న వాళ్ళు అందరూ రాండి. ఒక్కసారి మన హెచ్ఎన్ఎస్ ఈని డీని పిలిపించుకుంటా, ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఇరిగేషన్ వాళ్ళు కూడా పిలిపించుకుంటా, అవకాశం ఏమాత్రం ఉన్నా కూడా దానికి ఖచ్చితంగా వంకు
10 మంది రండి, పెద్దలు రండి, 10 మంది.
ఇంకేం సమాచారం?
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.